కార్మిక దినోత్సవం సందర్భంగా ఈరోజు మా పారిశుద్ధ కార్మికులకు జనసేన నాయకులు యూనిఫారం సప్లై చేయడం చాలా ఆనందదాయకంగా ఉన్నది. ఈ కార్యక్రమం చేసిన పెద్దలందరికీ నమస్కారం.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి, ఇక్కడ సమావేశంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడాను ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎంపీడీఓ మేడం గారు, అలాగే సెక్రటరీ గోపాల్ సార్ గారు మాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించడానికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వెరీ పర్టికులర్గా చాలా ముఖ్యంగా ప్రపంచ దేశాల్లోనే మే డే మే డే అన్నది మే ఒకటో తారీఖున ప్రపంచ కార్మికుల దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరూ కూడాను ఒక రోజుగా మేడేను గుర్తించుకునేసి ఆ మేడే రోజు ఈరోజు. మరి ఈరోజు ఆ మేడే సందర్భంగా ఈ పామిడి ఈ పామిడి గ్రామంలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడాను మా వంతు ఉడతా భక్తిగా ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులందరూ కూడాను ఒక మంచి మనసుతోటి పొద్దున్న లేస్తూనే కనీసం మన ఇంటి ముందు కసు మనం ఊరుకోవాలన్నా కూడాను కొంతమంది మొహమాట పడుతుంటారు. అలాగే మనం చూస్తుంటాం బయట బజార్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త ఇట్లా విసిరి విసిరి విసిరిపోతుంటారు. కానీ బాధ్యతారాహిత్యంగా ఉన్నటువంటి అటువంటి పరిస్థితుల్లో పొద్దున్న లేవంగానే మనం నిద్ర లేచి లేవంగానే మనం బయటికి ఇంటి వచ్చి ముందర చూడంగానే మెయిన్ రోడ్లు అయితేనేమి, గ్రామంలో ఉన్నటువంటి పామిడి గ్రామంలో ఉన్నటువంటి ఎక్కడెక్కడ రోడ్లన్నీ కూడాను నీట్గా చక్కగా శుభ్రంగా శుభ్రపరుస్తున్న దానికి ప్రత్యేకంగా మేడే రోజున మా జనసేన పార్టీ తరఫున ఈ కార్మికులకు అందరికీ కూడాను మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
తేజస్న గారికి, పంచాయతీ శాఖ ఏ వన్ గ్రేడ్ గోపాల్ గారికి, అదే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, పాత్రికేయులకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం చేయడం ఉద్దేశం ఏమిటంటే, పవన్ కళ్యాణ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ వ్యవస్థాపకుడు, నిరంతరం ప్రజల్లో ఉండడమే కాక మనమందరం శుభ్రంగా మనతో పాటు మన ఇల్లు, మన వీధులు, మన గ్రామాలు ఉండాలంటే ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులు ఉంటేనే మనమందరం ఎంతగా ఆరోగ్యంగా ఉంటామని మా నాయకుడు నిన్న అమరావతిలో అందరికీ తెలియజేశాడు.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ ఆధ్వర్యంలో పామిడి మండలానికి సంబంధించినటువంటి జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు అందరూ కూడాను ఈరోజు మేడే సందర్భంగా ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా పామిడిలో ఉన్నటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కూడా సత్కారం చేస్తూ వాళ్లకు అందరికీ కూడా బట్టలు పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళని నిజంగా ప్రతి ఒక్కరు కూడాను, ప్రతి ఒక్క పౌరుడు కూడాను ఈ పారిశుద్ధ కార్మికులకు మాత్రం అందరూ రుణపడి ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి పొద్దున్న లేయంగానే మన గ్రామాన్నంతా కూడాను శుభ్రపరిచి మనం నిద్ర లేవకముందే వాళ్ళంతా కూడాను ఎంతో చక్కగా, అంటే కాలువలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఇవన్నీ కూడాను పారిశుద్ధ కార్యక్రమాలు ఎంతో కష్టపడి పనిచేస్తున్నటువంటి వారిని జనసేన పార్టీ నాయకులు పామిడి మండలం సందర్భ వీళ్ళందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా సంతోషము.
ఒక డెసిషన్ తీసుకున్నారు. ఉపాధి హామీ కూలీలందరూ కూడా ఏమైనా అనుకోని విధంగా ఏదైనా యాక్సిడెంట్ కానీ ఏదైనా జరిగితే వాళ్ళందరికీ అష్యూరెన్స్ గా ఉండాలి అని ఈ రోజు దాదాపుగా స్టేట్ వైడ్ ఉన్న ఉపాధి కూలీలందరికీ కూడా జీవన్ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సమృద్ధి బీమా యోజన కింద అందరికీ కూడా ఇన్సూరెన్స్ అనేది చేపిస్తున్నారు స్టేట్ వైడ్ ఈరోజు. అలాగే ఆయన ఒక విషయం కూడా చెప్పడం జరిగింది, ఉపాధి హామీ కూలీలు అనడం నాకు కొంచెం కష్టంగా ఉంది, శ్రామికులు అని మార్చమనేది కూడా కొంచెం ప్రపోజల్ పెడతారు, అది కూడా తొందరలో అవుతుంది అని అనుకుంటున్నాను. Thank you.
అందరూ. అలాగే తర్వాత జి సుజాతమ్మ గారు, అమ్మా జి సుధా సుజాతమ్మ గారు, అమ్మా వచ్చేయండి అమ్మా. బి మంగమ్మ గారు, అయ్యా జనసేన కార్యకర్తలు పెద్దలు కాస్త ఈ వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నా. తదుపరి ఎం పెద్దక్క గారు, అమ్మ పెద్దక్క గారు ఎక్కడ? తదుపరి కె బాలనాగమ్మ గారు, కె బాలనాగమ్మ గారు. తదుపరి రామాంజనమ్మ. తర్వాత కె రంగమ్మ గారు, కె రంగమ్మ. అమ్మ వారు రాకపోతే వారి తరఫున ఎవరైనా తీసుకోండి అమ్మా. జయలక్ష్మి గారు. తర్వాత ఎన్ సులోచనమ్మ, సులోచనమ్మ గారు రండమ్మా. తర్వాత ఎన్ లక్ష్మి గారు వేదిక పైకి రావాలమ్మా. ఎన్ లక్ష్మి గారు.